అందరికీ నమస్కారం. Welcome to JBS Media. నిన్న సోషల్ మీడియాలో బాగా వైరల్ అయినటువంటి ఓ సంఘటన, ముగ్గురు దళిత యువకులు ఒక మైనార్టీ సంబంధించినటువంటి ముస్లిం యువకుడిని పోలీసులు నడు రోడ్డు మీద చాలా దారుణంగా మానవ హక్కులు ఉల్లంఘనకు తీసుకురా ఇబ్బందులు పెట్టిన సంఘటన ఇది. సాక్షిలో మనకి దళితులపైన దాడులు, ప్రభుత్వం కూటమి ప్రభుత్వం చేసినటువంటి దౌర్జన్యాలు పరాకాష్ఠకు చేరిని అని ఓ పెద్ద హెడ్డింగ్తో రాయడం జరిగింది. మిగతా పత్రికల్లో వచ్చినప్పటికీ కూడా ముఖ్యంగా సాక్షి న్యూస్లో బాగా పెద్దగా రాయడం జరిగింది. ఈ విషయంలో నేను సాక్షి పత్రికను మెచ్చుకుంటాను. ఎందుకంటే ప్రభుత్వం చేసే తప్పులను ఎత్తి చూపడమే మీడియా పత్రిక యొక్క ముఖ్య లక్ష్యం. అటువంటి విషయాల్లో ప్రస్తుతం సాక్షి బాగా పనిచేస్తుందనే విషయం స్పష్టంగా చెప్పవచ్చు. మీడియా యొక్క విధి విధానాలు కానీ తన హక్కులు పనిచేస్తుంది. ఎందుకంటే గతంలో 2019, 2024లో సాక్షి ఈ విధంగా పనిచేస్తుందా లేదని ఒకసారి పక్కన పెడితే ప్రస్తుతం బాగా పనిచేస్తుంది. చాలా పత్రికలు ఇప్పుడు ఈ పత్రికల యొక్క విలువలు కోల్పోతూ ప్రవర్తిస్తున్నాయి. ఈ విషయాన్ని పక్కన పెడదాం. సాక్షి గతంలో ఏం చేసింది, ఇప్పుడు ఏం చేసింది అని తర్వాత విషయం. ఇప్పుడు ఈ సంఘటన విషయంలో చెప్దాం. దళిత యువకులను ఎప్పుడైతే అలా కొట్టారో దళిత సంఘాలు కానీ దళిత నాయకులు కానీ తీవ్రంగా ఖండించినాయి. కొన్ని సంఘాలు ఇలా చేయడం కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ అనే విషయం కాదు, దళితుల మీద కక్ష సాధింపు చర్యలు చేస్తుంది కూటమి ప్రభుత్వం, దళితులను అణగదొక్కాలనుకుంటుంది కూటమి ప్రభుత్వం. కొన్ని సంఘాలు అయితే వాళ్ళు తప్పు చేస్తే రాజ్యాంగబద్ధంగా శిక్షించాలి తప్ప ఈ విధమైనటువంటి చర్యలు కరెక్టా అని కొన్ని సంఘాలు. ఏదేమైనా విషయంలోకి వెళ్దాం. దీంట్లో మీకు ఇక్కడ ఒక లెటర్ పెడుతున్నాను. ఒక పోలీస్ కానిస్టేబుల్ ఈ లెటర్ రాశాడు. ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చాడు. ఇది ముందు ఈ కొట్టక ముందు ఇచ్చిన కంప్లైంట్ ఇది. ఏమని ఇచ్చాడంటే, సో అండ్ సో పలానా పలానా వ్యక్తులు, నేను ఇలాగా పలానా టూ టౌన్ అనుకుంటున్నాను, అతను పనిచేసేది వన్ టౌన్లోను, నేను ఇలా విధులకు డ్యూటీలకు వెళ్తుండగా పలానా చోట అంబేద్కర్ బొమ్మ ఎదుర్కొంటే పలానా నలుగురు కుర్రోళ్ళు ఇలా ఉన్నారు, నేను అదే రూట్లో వెళ్తుంటే నన్ను ఆఫ్ చేసి కత్తులతో బెదిరించి నన్ను నా మీద దాడి చేశారు, నన్ను చంపేస్తారని బెదిరించారు. నేను అక్కడ నుంచి ఏదోలా తప్పించుకుని నేను డ్యూటీకి వచ్చాను. ఎందుకంటే ఇలా చేశారంటే, గతంలో నేను త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో ఉద్యోగం చేస్తున్నాను. వీళ్ళు గంజాయి, ఇందులో ఒక ఇద్దరు కుర్రోళ్ళు గంజాయి విషయంలో దొరికారు. అప్పుడు నేను పోలీస్ స్టేషన్లో పెట్టి వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరిగింది. దాన్ని మనసులో పెట్టుకుని నన్ను ఏ విధంగా ఇబ్బంది పెట్టారని పోలీసులు కంప్లైంట్ ఇచ్చేటప్పటికి పోలీసుల మీదే దాడి చేస్తారా, పోలీసులకి కత్తి చూపించి బెదిరిస్తారా అనే విషయంలో కులం పక్కన వేయండి దయచేసి, కొంచెం కులం పక్కన పెట్టేద్దాం అనే విషయంలో పోలీసులు చేసే వాళ్ళ మార్క్ ట్రీట్మెంట్ ఉంటుంది కదా, ఆ మార్క్ ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. మార్క్ ట్రీట్మెంట్ ఇది ఒక విధంగా మానవ హక్కుల ఉల్లంఘన, రాజ్యాంగ ఉల్లంఘన. ఎస్, దీన్ని ఒప్పుకుంది. ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. ట్రీట్మెంట్ ఇచ్చినప్పుడు తర్వాత వాళ్ళ పలానా కులం వాళ్ళు అని తెలిసిన తర్వాత దళిత సంఘాలు విత్తనం లేచినాయి. కానీ వాళ్ళు అడగడంలో కూడా తప్పులేదు. ఎలా అడగకపోతే మంచి కూడా కొట్టే సంఘటనలు ఉంటాయి.
కానీ అడిగేటప్పుడు ఎవరి తరపున మనం సపోర్ట్ చేస్తున్నాం, ఎవరి తరపున మనం సపోర్ట్ చేసి మాట్లాడుతున్నాం అనేది కూడా ఈ దళిత సంఘాలు తెలుసుకోవాల్సిన సందర్భం ఉంది. అంటే దళితులు అయితే ఏం చేసినా పర్లేదా? ఇప్పుడు వీడి మీద ఏం కేసులు ఉన్నాయో చూద్దాం. మనవాడు ఉన్నాడు ఇప్పుడు నవీన్ అనే యువకుడు, 2018, 2019లో 34 కేసులు, 2018లో ఉంది, 2019లో ఉంది, IPC 34. అలాగే ఇతని మీద 2018లో 163 సెక్షన్ ఉంది, 2019లో 120 సెక్షన్ ఉంది, రౌడీ షీటర్ ఉంది. అదేవిధంగా జాన్ విక్టర్ మీద రౌడీ షీటర్ ఉంది, రాకేష్ మీద రౌడీ షీటర్ ఉంది. ముస్లిం వ్యక్తికి కరీముల్లా మీద ఏ కేసు లేదు. ఒకసారి ఆలోచించండి. అంటే రౌడీ షీటర్ కేసులు, దౌర్జన్యాలు చేసే కేసులు, గంజాయి కేసులు, ఇటువంటి ఉన్నవాళ్ళు మనం సపోర్ట్ చేస్తామా? అంటే కులం సపోర్ట్, కులం ఉంది కాబట్టి అంటే దళితులకి దళిత అనే కార్డు ఉంటే ఆడ ఎంత ఎదవైనా సపోర్ట్ చేస్తామా? ఒకసారి ఆలోచించండి. మనం ఏ విధంగా సపోర్ట్ చేస్తున్నాం? నేను దళిత సంఘాన్ని ప్రశ్నిస్తున్నాను. ఒక సుధాకర్ని కొట్టినప్పుడు స్పందించిన ఎంప్లాయీ కిరణ్ మాస్క్ పెట్టుకోలేదని కొట్టినప్పుడు అతను చదువుకున్న బీటెక్ చదువుకున్న వ్యక్తి, అటువంటి వాటికి స్పందించినా పర్లేదు. ఒక మంచి వ్యక్తిని కొట్టినప్పుడు స్పందించినా పర్లేదు. ఇటువంటి రౌడీ షీట్లు మనం సపోర్ట్ చేస్తామా? ఇది ఎంతవరకు కరెక్ట్? ఏమంటున్నానంటే చట్టాలు ఉన్నాయి కదా, చట్టాలు తమ పని తను చేసుకుపోతాయి కదా అంటారు కొంతమంది. ఓకే, దాన్ని ఒప్పుకుందాం. నడు రోడ్డు మీద ఒక వ్యక్తి ఒకరిని కొట్టేస్తున్నాడండి, చూసిన వాళ్ళు ఏమంటారు? గోవ మీద ఒకటి లాగండి రండి, ఏదైనా అలా కొడుతున్నాడు రా అంటాం మనమా? ఒక అమ్మాయిని ఎవరో ఏదన్నా ఇబ్బంది పెడుతున్నారండి, ఏమంటాం మనం? మనం సహజంగా ఏమంటాం? 4 బీకేల పిర్ర నా కొడుకుని అంటాం మనమా? అదేవిధంగా తప్పు చేసిన వాళ్ళని అంటే అక్కడ పోలీసులు కొట్టడం తప్పు అయి ఉండొచ్చు, దాన్ని నేను సమర్థించడం లేదు. చట్టాలను తన పని తను చేసుకోవాలి. ఇటువంటి కేసులు ఉన్న వ్యక్తులు దయచేసి సపోర్ట్ చేయొద్దండి. అక్కడ దళిత, కోప, కమ్మ, రెడ్డి అని పక్కన దయచేసి సపోర్ట్ చేయకండి. ఇంకో విషయం ఏంటంటే మంచి వ్యక్తిని అన్యాయంగా పోలీసులు కానీ రాజకీయ నాయకులు కానీ ఇబ్బంది పెడుతుంటే అప్పుడు దాని మీద ప్రశ్నిద్దాం, ఉద్యమం చేద్దాం, గొడవలు పెడితే బాగుంటుంది తప్ప ఇటువంటి వాటిల్లో చెప్పేది ఒకటి, పోలీసులు కూడా మరీ అంత ఓవర్ యాక్షన్ చేయకుండా దయచేసి ఇదే సందర్భంలో దళితులు కాకుండా మరొకరుంటే ఎలా స్పందిస్తారా? ఇలా పోలీసుల మీద తిరగబడినప్పుడు కానీ, పోలీసుల మీద బెదిరించినప్పుడు కానీ అనేక సంఘటనలు ఉన్నాయి. చాలామంది రాజకీయ నాయకులు కానీ, మంచి మంచి బడా నాయకుల కొడుకులు కానీ పోలీసులు కాలర్లు పట్టుకుని కొట్టినప్పుడు ఎలాగ స్పందించారా, ఎలా తీసుకొచ్చి కొట్టారా? దాన్ని కూడా సమాధానం చెప్పాల్సిన బాధ్యత పోలీసుపై ఉంది. కాబట్టి ఇటువంటి సంఘటనల మీద ఎవరైనా స్పందించకుండా ఉండాలంటే, ప్రజలు తప్పు కనుక్కోకుండా ఉండాలంటే అందరి ఎడల మీరు సమానంగా ప్రవర్తించాలి. దళితులు లేకపోతే బలహీన వర్గాల మీద దాడులు చేసి మిగతా ఉన్న వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా వదిలేస్తే మీరు మంచిగా స్పందించిన ఇటువంటి సందర్భాల్లో ప్రజల వ్యతిరేకత మూటగట్టుకోవడం తథ్యం. ఇప్పుడు ఈ దళిత యువకుల మీద ఏ విధంగా అయితే చర్యలు తీసుకున్నారో మిగతా వాళ్ళ మీద కూడా అలా చర్యలు తీసుకోండి. అప్పుడు మిమ్మల్ని ప్రజలందరూ శభాష్ అంటారు. ఒక్క దళితుల మీద చర్యలు తీసుకుని మిగతా వాళ్ళు తెలుసు దళితులకు రౌడీ షీట్లు నేను చెప్తాను, రౌడీ షీట్లు సపోర్ట్ చేద్దాం దళిత సంఘాలకు చెప్తున్నాను. కానీ మీరు కూడా అందరి ఒకలా ప్రవర్తించాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. జై హింద్, జై భీమ్.